చాలా మంది చూస్తున్నారు. అది మీకు ఉపయోగపడచ్చు, అతనికంటే మీరు సీనియర్ అవ్వచ్చు, మీకంటే నాలెడ్జ్ ఎక్కువ ఉండొచ్చు. బట్ అతను ఓకే, అతను ట్రై చేశాడు. అతను కాకుండా ఇంకా చాలా మంది పెట్టేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు జీవన్ లాభ ఉందనుకోండి, జీవన్ లాభ సంబంధించి ఎవరికైతే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో పెట్టారో అవన్నీ తెలుగులో ఉన్నాయన్నీ మీకు ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది. మీరు అన్నీ వినండి, దాంట్లో ఉన్న మంచి టెక్నిక్స్ కానీ టిప్స్ కానీ మీరు నోట్ చేసుకోండి. అది మీ దగ్గర వెళ్ళినప్పుడు పాలసీ హోల్డర్ దగ్గర వెళ్ళి చెప్పడానికి మీకు అనుకూలంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా జీవన్ ఉమాంగ్, జీవన్ ఉత్సవ్, ఒక్కొక్క ప్లాన్ గురించి మీరు ఏదైతే యూట్యూబ్లో చూస్తున్నారో వాళ్ళు చెప్పిన, నేను ఒకళ్ళే అని చెప్తలేదు, ఒక నలుగురు ఐదుగురు చెప్పిన యూట్యూబ్లో ఛానల్స్ చెప్పిన వినండి. దాంట్లో మీకు నచ్చిన ఏమంటే పాయింట్స్ ఒక పేపర్ మీద రాసుకోండి. అప్పుడు కొత్తగా మీరు ఏదైనా పాలసీ హోల్డర్ దగ్గరికి వెళ్ళి వాటి గురించి ఆ బెనిఫిట్స్ కానీ ఆ టిప్స్ కానీ చెప్తా ఉంటే ఎవరైనా సరే వాళ్ళు ఈవెన్ మీరు ఒక ప్లాన్ గురించి ఒక ఐదారు చెప్పినవి నేను ఒక తెలుసుకున్నాను అనుకోండి, జీవన ఉమాంగ్ అనుకోండి, జీవన ఉత్సవం అనుకోండి, అన్నీ తెలుసుకున్నాను అనుకోండి. ఈవెన్ బయట ఉన్న కస్టమర్లు అతను కలెక్టర్ అవ్వండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వండి, అది ఏదైనా అవ్వండి, ఎవరికైనా సరే ఆ ప్లాన్ గురించి పూర్తిగా మీరు చెప్పగలుగుతారు. మీరు మీ మీద కాన్ఫిడెన్స్ ఉంటారు. ఇది ఒకటేంటంటే ఎప్పుడైనా సరే ఇప్పుడు ఏంటంటే ఈ మనకి మే, జూన్ కొంచెం ఎండలు ఎక్కువ ఉంటాయి, మీరు పాలసీ హోల్డర్ కొంచెం తక్కువ మంది వస్తున్నారు. బట్ ఈ టైంలో మీరు అక్వైర్ చేసుకోండి నాలెడ్జ్ అనేది అన్ని ఇప్పుడున్న మారుతున్న వాటిని అన్నింటినీ అప్డేట్ చేసుకోండి. మీకు మీరు ఇండివిజువల్గా ఎదిగి ఈ మధ్య చూస్తే చాలామంది మచిలీపట్నం డివిజన్లోనే క్లబ్ మెంబర్స్ దరిదాపుగా 40 members, 40% club members norms చేయలేదు. నేను మన నూజివీడు బ్రాంచ్ గురించి చెప్పట్లేదు, టోటల్ మచిలీపట్నం డివిజన్లోనే 40% 45% ఏజెంట్. కారణాలు ఏమైనా కానీ నేనేమంటున్నానంటే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయండి, ఏ విధంగా ఉన్నా కూడా ఇప్పుడు మనం క్రికెట్ మ్యాచ్లు ఉన్నాయండి. క్రికెట్ మ్యాచ్ వచ్చినప్పుడు ఫైనల్స్కి వస్తారు. ఫైనల్స్కి వచ్చినప్పుడు ఆ పిచ్చి ఒకవేళ వీళ్ళు ఆడాల్సిన పిచ్చి ఇంకో దేశంలో ఉందనుకోండి, వీడు అంతకుముందు వరకు ఇండియాలో ఉన్న పిచ్చులకి ఆ బ్యాటింగ్ పిచ్చులకి అలవాటు పడి అక్కడ ఈసారి ఫైనల్స్ అక్కడ పెట్టినప్పుడు నాకు కుదరదు, ఇండియాలో ఆడతాను, లేకపోతే అదేమో బౌలింగ్ పిచ్చి అంటే కుదరదు. నువ్వు ఫైనల్స్కి వచ్చి నువ్వు అక్కడ కప్పు గెలవాలంటే ఏ దేశంలో ఆడినా నీ దగ్గర స్టఫ్ ఉంటే ఏ పిచ్చులో అయినా సరే ఏ టీంనైనా ఓడిస్తేనే నువ్వు ఆ ట్రాఫీకి కానీ ఆ కప్పు విన్నర్ అవుతావు. అంటే ఇప్పుడు ఇండియా వాళ్ళు అక్కడ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచినా, అంతకుముందు T20 గెలిచినా కూడా వాళ్ళ దగ్గర ఉన్న ఏదైనా చూడండి, అంటే అన్ని రకాల బౌలర్స్, ఫాస్ట్ బౌలర్స్, స్పిన్నర్స్, మన ఓపెనింగ్ బ్యాట్స్మెన్స్, మధ్యలో హిట్టర్స్, ఆల్రౌండర్స్ అందరూ సమతుల్యంగా ఉండటం వలన ఆ కప్పు గెలవడం జరిగింది.
అదేవిధంగా మన ఏజెంట్ కూడా అన్ని రకాల ప్లాన్స్ గురించి మనము నాలెడ్జ్ పెంచుకుని, అంటే ఇప్పుడు మనం ఒక మూడు నాలుగు ప్లాన్స్ గురించి తెలుసుకున్నాం అనుకోండి, అవతల వెళ్ళినప్పుడు పాలసీ హోల్డర్ ఒక ప్లాన్ గురించి అడిగాడు అనుకోండి, ఆ ప్లాన్ గురించి మనకు ఐడియా లేదనుకోండి పూర్తిగా, మనం అతని దగ్గర కాన్ఫిడెన్స్ చెప్పలేము. అందుకే నేను చెప్పేది ఏంటంటే, ఏదైనా కూడా ఏ స్టేజ్లో ఉన్నా కూడా మన LIC ఏజెంట్గా మనము మన ఫీల్డ్లో డాక్టర్లో ఎవరైతే MDTM ఎట్లా అయితే ఉన్నారో, MS ఎట్లా ఉన్నారో, అదేవిధంగా మనం కూడా మన ఏజెన్సీలో ఈ ఏజెంట్ బాగా నాలెడ్జ్ ఉన్నవాడు, ఈ ఏజెంట్ ఏదడిగినా చెప్పగలడు అని మన పాలసీ హోల్డర్స్ మనల్ని రికమెండ్ చేసేట్టుగా వాళ్ళు ఫర్దర్గా రిఫరెన్స్. నేను ఒక విషయం చెప్తాను. విజయవాడలో మన సత్యప్రసాద్ కూడా తెలుసు, MNV Durgaprasad అని చెప్పని మన ఆయన మామూలు agent, direct agent. Direct agent అయిన తర్వాత ఆయన PR తీసుకున్నాడు. PR తీసుకున్న తర్వాత వాళ్ళ వైఫ్ పేరు మీద ఏజెన్సీ తీసుకున్నారు, మోరం హరిత అని చెప్పారు. ఆయన ఫస్ట్లో విజయవాడలో ఉన్న కొంతమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ఒక 2 పాలసీలు చేయించాడు. 2 పాలసీలు చేయించిన తర్వాత ఆ డాక్టర్ గారిని అడిగితే ఆయన ఏం చెప్పాడంటే, సరే మా ఫ్రెండ్ ఎన్ఆర్ఐలో డాక్టర్, వాడిని వెళ్ళి ఉన్న కలువు, అంటే పలానా ఇంకొక దాంట్లో ఆయన డాక్టర్ చేస్తూ ఉంటాడు, లేకపోతే ఇంకో ఆయన డయాగ్నోస్ సెంటర్లో ఉన్నాడు, ఆయన కలవండి, మా ఫ్రెండ్సే, నేను చెప్పానని చెప్పండి అన్నాడు. ఈయన ఏం చేశాడంటే, ఒక పండగ రోజున, సంక్రాంతి ఉగాదో ఏదో పండగ ఉంది, ఆ పండగ దగ్గరికి వాళ్ళ హౌస్ కనుక్కుని అక్కడైతే వెళ్తే ఇంకో ఏజెంట్లు కానీ లేకపోతే అక్కడ ఉన్న అసిస్టెంట్ కానీ ఎవరు వచ్చారో ఏంటో చెప్తారని చెప్పండి LIC agent అని. అతను ఏం చేశాడంటే సంక్రాంతి పండగకి వెళ్ళి ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్ సంక్రాంతి శుభాకాంక్షలు అని ఒక కేజీ sweet ప్యాకెట్ ఇచ్చాడు. ఓకే, అప్పుడు 600 రూపాయలు ఏదో ఇన్వెస్ట్మెంట్ చేశాడు, అది తర్వాత వస్తాయో లేదో తర్వాత. అట్లా చాలా మంది ఎవరైతే డాక్టర్లు ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఎవరైతే రిఫరెన్స్ ఇచ్చారో ఆ డాక్టర్లందరి దగ్గరికి వెళ్ళి ఆ పండగలప్పుడు వెళ్ళి ఇచ్చేవాడు. తర్వాత వాళ్ళతో కొంచెం ర్యాపోర్ట్ పెరిగిన తర్వాత వాళ్ళని ఇప్పుడు కాదులేంటే ఒక 2 నెలల తర్వాత చేస్తాను, ఒక 4 నెలల తర్వాత చేస్తాను, నాకు ఇప్పుడు కొంచెం ఖర్చులు ఉన్నాయి అని చెప్పండి. మళ్ళీ 2 నెలల తర్వాత 4 నెలల తర్వాత మళ్ళీ వెళ్ళి కలిసేవాడు. అట్లా విధంగా చేయడం వలన డాక్టర్లే డాక్టర్లు అని చెప్పడం వల్ల, డాక్టర్లే డాక్టర్లు చెప్పడం వల్ల అతను COT చేశాడు. 2022లో వాళ్ళ వైఫ్ పేరు మీద మోనం అంటే నేను అప్పుడు అక్కడ విజయవాడలో ఉన్నప్పుడు నేను గవర్నర్పేట SOPM కింద ఉన్నప్పుడు ఆయన COT చేశాడు, 3 MDRT చేశాడు. అంటే చాలా తక్కువ మందితోనే ఆయన కష్టపడింది. ఓ హార్డ్ వర్క్, ఒక 200 మందిలో 300 మంది కలిసి కాదు, ఒక 40 మంది 50 మంది డాక్టర్ల ద్వారానే ఆయన COT చేయడం జరిగింది. అంటే ఇది అందరికీ సాధ్యం అవుతుందని చెప్తున్నాను. ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. అంటే మనము కొత్త మన పాలసీ హోల్డర్స్ కానీ రిఫరెన్స్ ఇచ్చిన వాళ్ళని మనం తెలుసుకోవడం కోసం అని చెప్పని ఆ విధంగా వెళ్ళడం జరిగితే మీరు మీ స్టైల్లో ప్రయత్నం చేయండి. బట్ ఏదైనా కూడా మనం మార్కెట్లో ఉండి, ఫీల్డ్లో ఉండి ఇబ్బందులు వస్తాయి. మనం ఎల్ల వెళ్ళంగానే అందరూ చేయరు, అన్ని అనుకూలంగా ఉంటాయని చెప్పట్లేదు. బట్ కంటిన్యూస్గా అంటే బ్యాక్ టు బేసిక్స్. ఇదివరకు మీరు ఏజెన్సీ తీసుకున్నప్పుడు ఏదైతే చెప్పారో ప్రిన్సిపల్స్, అదే ప్రిన్సిపల్స్ ఇప్పుడు పాటించండి. మీకు ఒక విషయం చెప్తాను. సచిన్ టెండూల్కర్ ఒక వరల్డ్ కప్ గెలిచిన 2011లో ఆయన రిటైర్మెంట్ అనౌన్స్ చేశాడు. ఈ వెస్టిండీస్తో నెక్స్ట్ టెస్ట్ మ్యాచ్ నా లాస్ట్ మ్యాచ్ ఇంటర్నేషనల్ క్రికెట్కి నేను గుడ్ బై చెప్తున్నానని చెప్పి. ఆ మ్యాచ్కి విపరీతంగా టికెట్లు అమ్ముడైపోయినాయి. దానికి ఏమో శాటిలైట్ రైట్స్ విపరీతంగా అమ్ముడైనాయి. అందరూ ఇండియాలో ఉన్న వాళ్ళందరూ చూద్దామని చెప్పని అందరూ చూడడం జరిగింది. అన్ని రికార్డులు కానీ అన్ని చేసినా కూడా సునీల్ గవాస్కర్ అంతకుముందు ఒక 5 రోజుల నాడు రోజు అక్కడికి ప్లే గ్రౌండ్కి వెళ్ళి ఇదివరకు ఎట్లయితే ఫస్ట్లో బ్యాటింగ్ ప్రాక్టీస్ చేసేవాడో అదేవిధంగా అక్కడ ఉన్న ఎక్స్ట్రా ప్లేయర్స్ అందరినీ బౌలింగ్ చేయమని, ఇతనే అది మళ్ళీ డిఫెన్స్ ఆడతా, ఇతనే షార్ట్ ఆడతా, ఆ 5 రోజులు మళ్ళీ అతను మళ్ళీ ప్రాక్టీస్ చేశాడు. అంటే ఎన్ని వరల్డ్ రికార్డ్స్ అయినా కొట్టండి, ఎంత ఎత్తుకైనా ఎదగనండి, మళ్ళీ ఆయన ఇదివరకైతే ఫస్ట్లో ఎట్లయితే చేశాడో అదేవిధంగా ప్రాక్టీస్ చేశాడు. నేనేం చెప్తున్నాను, మనం ఎంతైనా LIC ఏజెంట్గా ఎంతైనా ఎదగనండి, బట్ మనం ప్రాస్పెక్టింగ్ లిస్ట్ మీకు ఎందుకు భరత్ పరేఖ్ ఉన్నాడు. భరత్ పరేఖ్ మొన్న అప్పుడు మార్నింగ్ బసపుల్య భవన్లో అప్పుడు మీటింగ్ పెట్టారు. భరత్ పరేఖ్ చెప్పింది కూడా అదే, ఇండియాలో హైయెస్ట్ కమిషన్ తీసుకున్నటువంటి, అంటే ప్రతి సంవత్సరం 5 కోట్ల కంటే మినిమం ఎక్కువ కమిషన్ తీసుకుంటుంది. అటువంటి భరత్ పరేఖ్ ఇప్పటికీ కూడా ప్రతిరోజు 5 కొత్త కస్టమర్ని కలవందే ఆయన ఆ రోజు ఈవినింగ్ ఇంటికి వెళ్ళాడు.